If praising is your duty, ఆరాధించటము నీ బాధ్యత అయితే, anointing is your blessing. ఏటట? Anointing is your right. ఆరాధించటము నీ బాధ్యత అయితే అభిషేకమును పొందుకోవటం నీ హక్కు. అర్థమైందా? ఏం చేయాలంటే ముందు నాకు అభిషేకం కావాలి ప్రభువా, నన్ను ఆత్మతో అభిషేకించు, నీ వరాలతో అభిషేకించు, నీ యొక్క కృపావర్షముతో నన్ను అభిషేకించని ప్రార్థన చేసే నువ్వు ముందు ఏం చేయవంటే ఆరాధించవు. ఆరాధన అంటే సౌండ్ సిస్టమ్ ఎట్టో, మైక్ ఎట్టో, లేదా ఇలా చేయటమే ఆరాధన కాదు. ఎలాగ ఆరాధించమన్నాడు దేవుడు? ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన ఆరాధించాలి. నేను చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యం వలె నీకు ఉంటది. నువ్వెక్కడున్నావో, వేరెవర్ you are, నువ్వెక్కడైనా ఉండవచ్చు. ఒకసారి నీ ప్రార్థనకు వచ్చే అవకాశం ఉండొచ్చు, రాకపోవచ్చు. అయినప్పటికీ కూడా నువ్వేం చేయాలట? ప్రభువుని ఆరాధించాలి, ప్రభువుని స్తుతించాలి. నీ నోటితో, నీ హృదయముతో, నీ మనస్సులో ప్రభువుని నువ్వు ఆరాధించగలిగినప్పుడు అభిషేకం పొందటం నీ యొక్క హక్కు. పాట పాడుతూ ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం, నన్ను అభిషేకించు ప్రభువా, నన్ను నూనెతో అభిషేకించు ప్రభువా, దీవెనలతో అభిషేకించు ప్రభువా, దానితో అభిషేకించు ప్రభువా, దీంతో అభిషేకించు ప్రభువా అని అడుగుతావు. కానీ ముందు నువ్వేం చేయాలంటే, అభిషేకం పొందాలంటే, అభిషేకం అనే హక్కును నువ్వు పొందాలంటే ముందు నువ్వేం చేయాలి? ఆరాధన చేయటం నీ బాధ్యతని గుర్తించాలి. చాలా మందికి సిగ్గు వచ్చి పాడటం, నాకు సిగ్గే, మొన్నటి వరకు పాడేస్తున్నాను కదా. ఏం చేయాలటండి? ఆరాధించటము మన బాధ్యత. ఎవరిని ఆరాధించటం? దేవునిని ఆరాధించటం. నువ్వు కాదు ఆరాధించటం, నేను కాదు ఆరాధించటం. బైబిల్లో గొప్ప గొప్ప భక్తులు, గొప్ప గొప్ప యోధాన యోధులు దేవుణ్ణి ఆరాధించారు. వారు చాలా బిజీ లైఫ్లో ఉన్న, చాలా తీరిక లేని సమయాల్లో ఉన్నప్పటికీ కూడా వారు ప్రభువుని స్తుతించటము, ప్రభువుని ఆరాధించటము. ఓ భక్తుడు రాశాడు, ప్రభువుని స్తుతించడం నేను ఆపను. ఏం చేయనన్నాడండి? ప్రభువుని స్తుతించడం నేను ఆపను. నేనున్నంత కాలము, నా నోరు పలికినంత కాలము నేను ఎవరు నిన్ను ఏం చేస్తా ఉంటాను? నిన్ను ఆరాధిస్తానే ఉంటాను. ఎందుకు నేను నిన్ను ఆరాధిస్తానంటే అభిషేకమును పొందుకోవటము నా హక్కు, అది నాకు కావాలి. దేవుని అభిషేకం నీ మీద ఉన్నప్పుడు, దేవుని ఆత్మ నీ మీదకి దిగి వచ్చినప్పుడు నీ పరిస్థితి, నీ స్థితి ఈవేళలాగా ఉండదు. You will be a new person. నువ్వేమైపోతావంటే ఒక నూతనమైన వ్యక్తిగా, నూతనమైనటువంటి జీవిగా నువ్వేమవుతావంటే మార్చబడతావు. కనుక ఆరాధించడము మన బాధ్యత కావాలి. మన బాధ్యత ఆరాధించడం అయినప్పుడు అభిషేకము మన మీదకి వస్తుంది. ఒకరోజు సమూయేలు.